సో congress పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వంద రోజుల్లో రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పారు. సో ఇప్పుడు రీసెంట్ గా కానిస్టేబుల్ ఉద్యోగాలు కూడా భర్తీ అవుతున్నాయి. సో వీళ్ళు రెండు వేల పద్దెనిమిదికి సంబంధించిన కానిస్టేబుల్ అభ్యర్థులు వీళ్ళందరూ. సో వీళ్ళని సుప్రీంకోర్టు అప్పట్లో ఆర్డర్ కూడా ఇచ్చింది ఏంటంటే నెక్స్ట్ జరిగే కానిస్టేబుల్ కానిస్టేబుల్ టైంలోనే వీళ్ళకి కూడా నియామక పత్రాలు ఇవ్వాలని చెప్పేసి చెప్పడం జరిగింది. సో వాళ్ళు ఇప్పుడు ప్రజావాణికి వచ్చారు, మాట్లా మాట్లాడే ప్రయత్నం మనం చేద్దాం.
రెండు వేల పద్దెనిమిది నోటిఫికేషన్లో సుప్రీంకోర్టు ఇచ్చిన గైడ్ లైన్స్ ప్రకారం పద్దెనిమిది వందల డెబ్బై పోస్టులు అన్విల్లింగ్ పోస్టులు మిగిలిపోవడం జరిగింది. కాబట్టి వెంటనే నెక్స్ట్ మెరిట్ ఉన్న అభ్యర్థులకి, పేద విద్యార్థులకి న్యాయం చేయగలరని ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తున్నాము. కాబట్టి మా అందు దయ ఉంచి ప్రతి ఒక్క అభ్యర్థి ప్రతి అభ్యర్థి కోటుకోలేడు కాబట్టి మీరు కోటుకోని వ్యక్తులనైనా పరిగణించి ఒక ఇరవై ఒక మందికి ఇవ్వడం జరిగింది. కోటుకోని వ్యక్తులకి ప్రతి ఒక్క పేద విద్యార్థులైనా కోట్లు అంటే తెలియదు కొందరికి, అలాంటి వ్యక్తులకి నెక్స్ట్ మెరిట్ అభ్యర్థులు ఇవ్వగలరని మేము ప్రభుత్వాన్ని, మాకు ప్రభుత్వం న్యాయం చేస్తుందని మేము ఆశిస్తున్నాము. Thank you.
మొన్న రీసెంట్ గా కూడా కానిస్టేబుల్ అభ్యర్థులు అందరినీ ఇచ్చేసారు కదా, సో అందులో ఎందుకు ఇవ్వలేరు మీరు?
అది కొందరికి ఇవ్వలేదు, గత ప్రభుత్వం కూడా మమ్మల్ని మోసం చేయడం జరిగింది. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని మాకు న్యాయం చేస్తుందని మేము అనుకుంటున్నాము. మమ్మల్ని రాజకీయంగా వాడుకుంటున్నారు తప్పితే మాకు ఇవన్నీ మాకు ఏ ఉద్యోగాలు గవర్నమెంట్ ఉద్యోగాలు మాకు ఇవ్వడం జరగ జరగట్లేదు. కాబట్టి ఉద్యోగ అవకాశాలు లేక కూడా చాలా మంది వెనుకబడిపోతున్నారు గ్రామీణ ప్రాంత విద్యార్థులు. కాబట్టి అందరికీ ఇచ్చి న్యాయం చేయగలరని మా యొక్క మనవి.
నా పేరు సురేష్, నేను మహబూబాబాద్ నుంచి వచ్చా. మరి పాత ఖమ్మం జిల్లా, మేము ఏజెన్సీ ఏరియా నుంచి వచ్చాను. ఇప్పుడు హైకోర్టు నుంచి హైకోర్టు, హైకోర్టు తర్వాత సుప్రీంకోర్టు పోయి జడ్జిమెంట్ అక్కడి నుంచి కాపీ జడ్జిమెంట్ కాపీ వేసుకొని నేను ఇక్కడ జాబ్ వేసుకుని అంత ఎడ్యుకేటెడ్ కాదు, చాలా పూర్ నుంచి వచ్చాము మేము. ఏజెన్సీ ఏరియా అంటే అక్కడ అంత అన్ని అందుబాటులో ఉండవు, న్యూస్ మీడియా అక్కడ దాకా పోదు. కాబట్టి ఆయన ముఖ్యమంత్రి గారు ఏం చేయాలంటే అందరికీ సమానంగా న్యాయం కల్పించి ఆ పదకొండు వందల డెబ్బై పోస్టులు ఏదైతే ఉన్నాయో పదకొండు వందల డెబ్బై మందిని మొత్తం ఫుల్ గా నింపాలి. ఇప్పుడు ప్రజెంట్ అయితే మొన్న ఇచ్చిన నియామక పత్రాల్లో ఓన్లీ ఇరవై మంది మాత్రం ఇరవై మందికి ఇచ్చారు. వాళ్ళు కూడా పిటిషనర్ బెనిఫిట్ అని చెప్పేసి ఇరవై రెండు మందికి ఇచ్చారు. మిగతా వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళు కూడా అభ్యర్థులు, వాళ్ళు కష్టపడి పనిచేసారు, వాళ్ళు కష్టపడి చదివారు, ఎగ్జామ్ రాసారు, వాళ్ళకు సమానమైన హక్కులు ఉంటాయి. కాబట్టి అందరికీ జాబులు ఇచ్చి ఆ పదకొండు వందల డెబ్బై పోస్టులు మొత్తం ఫుల్ చేయాలని చెప్పేసి నేను ముఖ్యమంత్రి గారిని కోరుకుంటున్నాను.
నేను ప్రభుత్వాన్ని కోరుకు కోరుకునేది ఏంటంటే, గత ప్రభుత్వంలో గత డిఎస్సి, గత congress ప్రభుత్వంలో నిర్వహించిన డిఎస్సి అట్లనే ప్రతిసారి అలాగే నిర్వహించాలని కోరుకుంటున్నాము. ఎందుకంటే మీరు ప్రతి దగ్గర మా పాపులేషన్ బట్టి మీరు పొలిటికల్ గా ప్రతి మీరు సీట్ మన సీట్లు కేటాయిస్తున్నారు. బట్ నిరుద్యోగుల పరంగా మరి ఎందుకు కేటాయించట్లేదు అర్థమవుతలేదు. గతంలో నిర్వహించిన డిఎస్సి అంటే గత గత congress ప్రభుత్వం నిర్వహించిన డిఎస్సిలో ప్రతిసారి మాకు మా ఏజెన్సీ ప్రాంతాలలో hundred percent hundred percent reservation ఇవ్వడం జరిగింది. కానీ ఈసారి ఎందుకు ఇవ్వట్లేదు అంటే I mean మనం మమ్మల్ని పొలిటికల్ గా వాడుకుంటున్నారు. కానీ ప్రజెంట్ మమ్మల్ని పొలిటికల్ గా వాడుకుంటారు, కానీ ఉద్యోగ ఉద్యోగ నియామక విషయంలో మాత్రం మమ్మల్ని పూర్తి అవకాశాలు ఇవ్వట్లేదు. దీని వలన నిరుద్యోగత పెరిగి మా వాళ్ళు మళ్ళీ అడుగుబాట పట్టే అవకాశం ఉంది. కావున దయతలిచి ప్రభుత్వాన్ని కోరేది ఏమనగా మా పైన దయతలిచి మళ్ళీ మా మా చట్టం మాకు కేటాయించాలని కోరుతూ నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను. Thank you.